B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఈరోజు ఇల్లంతకుంట మండలం గాలిపల్లి బీసీ హాస్టల్లో విద్యార్థికి పాము పాము కుట్టి సంఘటన చాలా దురదృష్టకరం. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం రోజు రోజు దిగజారుతుందంటే దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పది నెలల నుంచి అధికారంలో వచ్చిన పది నెలల నుంచి విద్యార్థులు పిట్టలు రాలినట్టు రాలిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు చీమ కుట్టినట్టు లేదా అని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి నిజంగా రేవంత్ రెడ్డి గారికి నిజ సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఒక పది మాసాలు గడిచినా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటు. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశ కొద్దీ ఉన్నత చదువులు చదివి ఒక ఉద్యోగం వస్తుందని వాళ్ళని హాస్టల్ పంపిస్తే వాళ్ళు విద్యార్థులకు చాలా ఇప్పుడు మొన్ననే ఒక జరి సంఘటన జరిగింది, ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఇంత చీమకు చీమ కుట్టినట్టు లేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా అక్కడ ఒక వార్డెన్ లేడు. గాలిపల్లి హాస్టల్లో ఒక warden, incharge warden, regular warden ఉంచితే పరిస్థితులు వేరే ఉండు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా హాస్టల్ల సమస్యలను గాలికి వదిలేసి వాళ్ళు ఒక రాజకీయం మీదే కేసు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కానీ విద్యార్థులను గాలికి వదిలేస్తున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నో సంఘటనలు జరిగినా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ విద్యార్థికి పూర్తిగా మెరుగైన వైద్యం మెరుగైన వైద్యం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దీనికి బాధ్యత వహించాలి. అక్కడ ఉన్న వార్డెన్ ఎవరు, ఇన్ఛార్జ్ వార్డెన్ ఉండకపో ఉండడం ఉండకపోవడం, ఒక రెగ్యులర్ వార్డెన్ వేస్తే ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏ అక్కడ సగ లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు విద్యార్థులు. పిల్లలు అక్కడికి మన ఏది తల్లిదండ్రులు పంపాలంటే చాలా భయపడుతున్నారు. పిల్లలకి ఏమవుతుందని తల్లిదండ్రులు బాగా భయపడ్డా ఇక వాళ్ళు అధికారులు ఇప్పటికీ రాకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా పాము పొద్దున పది నిమిషాలకు పొద్దున పాము కరిస్తే ఇక్కడికి ఎల్లారెడ్డిపేట మండలానికి ఒకటికి తీసుకొచ్చిన ఇంతవరకు పై అధికారులు రాకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మెరుగైన వైద్యం అందించాలి. వాళ్ళు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని మేము BRSV నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మేము రానున్న రోజుల్లో BRSV పూర్తిగా అన్ని హాస్టల్లో విజిట్ చేస్తూ అక్కడ మెరుగైన వైద్యం కానీ మెరుగైన సౌకర్యం కలిగించాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.